ప్రియమైన మిత్రులారా, ఇప్పుడు మనం విజయవాడ ఇంద్రకీలాద్రి ప్రచార రథాన్ని చూద్దాం. బెజవాడ శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామి దేవస్థానం కనకదుర్గ గుడి తరపున హిందూ ధర్మ ప్రచారం కోసం ప్రచార రథాన్ని ఉపయోగిస్తూ ఉన్నారు. హిందూ ధర్మ విశిష్టతను, సనాతన ధర్మ గొప్పతనాన్ని ప్రజలకు తెలియజేయటం కోసం ఈ ప్రచార రథం బయలుదేరింది. ఇది రెండు వేల ఇరవై మూడు నుంచి ప్రచారం జరుగుతుంది అనుకుంటా, ఖచ్చితంగా అయితే తెలియదు. ఈ ప్రచార రథం ద్వారా అమ్మవారి ఉత్సవమూర్తుల రథం ద్వారా వివిధ గ్రామాలు, ప్రాంతాల్లో ఊరేగింపుగా తీసుకెళ్లి భక్తులకు దర్శన భాగ్యం కల్పిస్తారు. ఈ ప్రచార రథం ద్వారా కనకదుర్గ అమ్మవారి పట్ల భక్తిని పెంచడానికి, ఆధ్యాత్మికతను ప్రోత్సహించడానికి ఈ రథం సంచరిస్తూ ఉంటుంది. ఆంధ్ర రాష్ట్రంలోని వివిధ జిల్లాల్లో, గ్రామాల్లో ప్రత్యేక కార్యక్రమాలు కూడా నిర్వహిస్తూ ఉంటారు. ప్రస్తుతం అయితే ఈ రథం వచ్చేసరికి చిలకలూరిపేటలో ప్రచారం జరుగుతూ ఉన్నది. ఈ రథం ముందు వివిధ రకాల అలంకరణలు, డప్పులు, కోలాహలాలు, సాంస్కృతిక ప్రదర్శనకు సంబంధించిన వేషాలు జరుగుతూ ఉంటాయి. ప్రతి గ్రామంలో ఈ రథానికి ప్రత్యేక పూజలు అయితే చేస్తూ ఉంటారు. ఈ ప్రచార రథం ద్వారా దుర్గమ్మ వారి ఆశీస్సులు, హిందూ ధర్మ సందేశాలు సామాన్య భక్తులకు కూడా నేరుగా చేరతాయి. ప్రస్తుతానికైతే ఈ బెజవాడ ఇంద్రకీలాద్రి ప్రచార రథం వచ్చేసరికి చిలకలూరిపేట కోడల్లో సంచారం జరుగుతూ ఉంది.
చూశారుగా ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా Ramesh hero triple nine YouTube channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you friends.